మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. ఇది ఇక్కడ డిసెంబర్ నెలలో కుంభరాశి వారికి కొంత ఈ యొక్క డిసెంబర్ నెల నష్టాలైతే చవి చూసే పరిస్థితి ఉంది. జాగ్రత్తగా ఉండండి. తరచూ ప్రయాణాలు చేయుట మంచిది కాదు అని చెప్పడం జరుగుతుంది. ఏదో ఒక ఆందోళనకరమైనటువంటి విషయము తెలియబోతూ ఉన్నది. అనవసరమైనటువంటి తగాదాలు, మోసపూరితమైనటువంటి వాతావరణం ఏర్పడేటువంటి పరిస్థితితో మీకు ఏదైతే వచ్చేటువంటి సొమ్ము రాకపోగా కొన్ని గొడవలు ఏర్పడేటువంటి పరిణామాలు కూడా గోచరిస్తూ ఉన్నాయి. కనుక ఈ యొక్క కుంభరాశి వారు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే ఇంట బయట విపరీతమైనటువంటి ఒత్తిడులు, భర్త మాట వినడం లేదా అనేటువంటి పరిస్థితి కానీ, హెల్త్ రిలేటెడ్, స్టమక్ రిలేటెడ్ చాలా ఇష్యూస్ వచ్చే పరిస్థితి ఉంది. ఇంటి యందు కలహాలు, వినరా, కొంత చికాకులు, ప్రయాణాలు, అదేవిధంగా విలాసాలకు అధికంగా డబ్బు ఖర్చు చేయడము, ఎంత వాహనం నడిపేటప్పుడు చాలా జాగ్రత్తగా నడుపుకోవాలి. ఈ యొక్క కుంభరాశి వారు చాలా అంటే చాలా డేంజర్ జోన్లో ఉన్నారు. ఇక మరీ ముఖ్యంగా వ్యాపారంలో చాలా నష్టము ఏర్పడే పరిస్థితి ఉంది. సుఖ సంతోషాలు కొంత దూరం అయ్యే పరిస్థితి, శుభకార్య నిర్వహణ నాలో ఏదైనా ముందుకు వెళ్ళాలి అనుకున్నా వెళ్ళకపోగా ఇబ్బంది, స్థిరాస్తులలో కొంత నష్టము, ఏదైతే ధనాదాయం ఉంటుందో దాని నుండి అంటే ఎక్కడి నుంచి అయితే ప్రతి నెల మనకు ధనం వస్తుందో ఆ ఆదాయము కొంత చిల్లుపడేటువంటి పరిస్థితి, అనవసరమైనటువంటి ప్రయాణాలతో కూడినటువంటి సందర్భము. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారికి కొంత మనశ్చింత అనేటువంటిది లేదు. ఏదో మనసు చంచలంగా ఉండడము, శరీరము బద్ధకస్తంగా ఉండడము, ఎవరో మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారు అనేటువంటి సందర్భం కానీ, ఈ అసలు వృధా తిరగడాలు కానీ, ఏవో ఇప్పటి వరకు మీ లైఫ్లో చవి చూడని సిచ్యువేషన్స్ మీద మీరు ఎదురు చూసేటువంటి పరిస్థితి. అదేవిధంగా కొంత మంచి చేయకపోతే చెడు అయ్యేటువంటి పరిస్థితి. మరొకటి ఏమిటి అంటే భార్యాభర్తలలో కలహాలు ఉన్నవి ఇక్కడ. ఉదర నేత్ర సంబంధిత వ్యాధులతో, శ్వాసకోశ సమస్యలతో కుంభరాశి వారికి మొదలు కాబోతూ ఉన్నది. ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క కుంభ రాశి వారిని చూసుకున్నట్టయితే కొంత అలసత్వము, అపకీర్తి, చివాట్లు, భోజన హాని ఉన్నది ఇక్కడ. ఆ విపరీత సంతాపములో కొద్దిపాటి ఏదో ప్రశాంతతనైతే కనబడుతుంది. అంటే ఏ పని చేసినా కూడా కొంత ఇబ్బందికరమైనటువంటి వాతావరణంలోనే ఉండేటువంటి పరిస్థితి. కనుక అన్ని విధాలుగా కూడా కుంభరాశి వారు చూసుకొని ముందుకు వెళ్ళాలి. మరొక ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆయుధాఘాతాలు ఉన్నవి. ఈ యొక్క నెలలో ఖచ్చితంగా కూడా వాహన ప్రమాదాలు ఉన్నవి. వాహనం కొనాలి అని అనుకునేటువంటి వారు టెంప్ట్ అయి వాహనం కొనద్దు, ఆగండి. యంత్ర ప్రమాదాలు, యంత్రాలంటే ఇక్కడ యంత్రాలంటే ఏముంటవి, ఎవరైనా మిషనరీకి సంబంధించినటువంటి జాబ్లో ఉండేటువంటి వారు జాగ్రత్త, కొంత ప్రమాదాలు పొంచి ఉన్నాయి. అదేవిధంగా ఆయిల్ రిలేటెడ్ కానీ, పెట్రోల్ రిలేటెడ్ కానీ, వాటర్ రిలేటెడ్ కానీ, ఈ యొక్క తరచూ వాహనాలు నడిపేటువంటి వారు కానీ మోస్ట్ డేంజర్, జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా ఏదైతే అనుకుంటారో ఆ యొక్క పనులకు ఆటంకాలు జరిగే పరిస్థితి కనుక తప్పకుండా కుంభరాశి వారు గణపతిని ఆరాధించడం వల్ల, దుర్గా అమ్మవారికి అభిషేకాది కార్యక్రమాలు కానీ, కుంకుమాది కార్యక్రమాలు, కుంకుమార్చనలు చేసుకోవడం వల్ల మంచి ఫలితం అయితే కనబడుతూ ఉంది. కనుక కుంభరాశి వారు వివాహ ప్రయత్నంలో ఎవరైతే ఉన్నారో వారు 2025 మార్చ్ దాకా ఆగండి. వివాహ ప్రయత్నము మార్చు, సంతానానికి సంబంధించి కొంత బలం తక్కువగా ఉంది. అదేవిధంగా రావాల్సిన ధనం రాకపోగా గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి ఉంది. మరొక విషయం ఏమిటి అంటే ఎవరైతే కుంభరాశి వారు ఉన్నారో వీరు ఖచ్చితంగా కూడా ఎవరికి మనీ ఇవ్వద్దు, ఇన్వెస్ట్మెంట్స్ చేయొద్దు. గృహ నిర్మాణానికి సంబంధించి బాగుంది, తప్పకుండా ముందుకు వెళ్ళండి. గృహము ఏదైతే అనుకుంటారో అది తప్పకుండా ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంది. ఇక కొంత అపమృత్యు నివారణ సంబంధించినటువంటి హోమాలలో పాల్గొనండి. మరొకటి ఏమిటయ్యా అంటే వృత్తి ఉద్యోగాలలో కొన్ని ఆటంకాలు అయితే ఉండబోతున్నాయి. తప్పకుండా శనికి సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలలో పాల్గొనండి, మంచి ఫలితం ఉంటుంది. All the best.